For the Lord God omnipotent reigns.
ఆ సంగతులు జరిగిన తరువాత దేవుడు అబ్రహామును పరీక్షించెను. అబ్రహామా అని ఆయన పిలిచినప్పుడు అబ్రహాము వినయంగా చిత్తము ప్రభువా అని సమాధానమిచ్చెను. అప్పుడు దేవుడు, నీవు ప్రేమించు నీ ఏకైక కుమారుడైన ఇస్సాకును తీసుకుని మోరియా దేశమునకు వెళ్ళి నేను చెప్పబోవు పర్వతముపై దహనబలిగా అర్పించుము అని సెలవిచ్చెను. తెల్లవారగానే అబ్రహాము లేచి తన గాడిదకు గంతకట్టి ఇద్దరు పనివారిని తన కుమారుడు ఇస్సాకును వెంటబెట్టుకుని దహనబలికి కట్టెలు చీల్చి ప్రయాణమయ్యెను. మూరవనాడు అబ్రహాము కన్నులెత్తి దూరము నుండి ఆ స్థలమును చూచెను. అతడు తన పనివారితో, మీరు ఇక్కడే ఉండుడి, నేనును ఈ చిన్నవాడును వెళ్ళి దేవునికి మ్రొక్కి తిరిగి వచ్చెదము అని చెప్పెను. దహనబలికి కట్టెలను ఇస్సాకు భుజములపై ఉంచి అబ్రహాము తన చేతిలో నిప్పును కత్తిని పట్టుకుని తండ్రి కుమారులు ఇద్దరూ కలిసి వెళ్ళుచుండిరి. అప్పుడు ఇస్సాకు, నా తండ్రీ అని పిలిచెను. అబ్రహాము, ఏమీ నా కుమారుడా అనెను. ఇస్సాకు అడిగెను, నిప్పును కట్టెలును ఉన్నవిగాని తెలును ఉన్నవిగాని దహనబలికి గొట్రపిల్ల ఎక్కడ ఉంది? అబ్రహాము విశ్వాసంతో పలికెను, నా కుమారుడా, దేవుడే దహనబలికి గొట్రపిల్లను చూచుకొనును. వారు దేవుడు చెప్పిన చోటికి చేరుకొని అబ్రహాము అక్కడ బలిపీఠమును కట్టి కట్టెలను చక్కగా పేర్చి ఇస్సాకును బంధించి బలిపీఠముపై ఉంచెను. అబ్రహాము తన కుమారుని వధించుటకు చేయి చాపి కత్తిని పట్టుకొనెను. అప్పుడే యెహోవా దూత పరలోకము నుండి అబ్రహామా, అబ్రహామా అని పిలిచెను. అబ్రహాము, చిత్తము ప్రభువా అని సమాధానమిచ్చెను. దూత సెలవిచ్చెను, ఆ చిన్నవానిమీద చేయి వెయ్యకుము, నీ కుమారుని నాకిచ్చుటకు వెనుకాడలేదు గనుక నీవు దేవునికి భయపడువాడవని నాకు తెలిసెను. అబ్రహాము కన్నులెత్తి చూడగా పొదలో కొమ్ములు చిక్కుకొనిన ఒక పొట్టేలు కనబడెను. అబ్రహాము ఆ పొట్టేలును తీసుకొని తన కుమారునికి మారుగా దహనబలిగా అర్పించెను. అబ్రహాము ఆ స్థలానికి Jehovah Jireh అని పేరు పెట్టెను.
యెహోవా పర్వతముపై చూచుకొనును అని చెప్పబడెను. యెహోవా దూత రెండవ మారు పరలోకము నుండి పలికెను, నేను నిన్ను ఆశీర్వదించి నీ సంతానమును ఆకాశ నక్షత్రములవలెను సముద్ర తీరమందలి ఈసుకవలెను విస్తరింపచేసెదను. నీవు నా మాట వినినందను నీవు నా మాట వినినందున భూలోకములోని సమస్త జనములు నీ సంతానము వలన ఆశీర్వదించబడుదురు అని యెహోవా సెలవిచ్చెను. తరువాత అబ్రాహాము తన పనివారి యొద్దకు తిరిగి అందరూ కలిసి బెయేర్షెబాకు వెళ్ళిరి. అబ్రాహాము అక్కడ నివసించెను.
ఈ సంగతుల తరువాత నాహోరు భార్య మిల్కా పిల్లలను కనిన వార్త అబ్రహామునకు తెలియబడెను. నాహోరు కుటుంబములో అనేక సంతానము పుట్టెను. వారిలో బెతూయేలు కుమార్తె రిబ్కా భవిష్యత్తులో దేవుని మహాయోజనలో భాగమయ్యెను. ఇలా దేవుని ప్రణాళిక తరతరాలకు కొనసాగెను. విశ్వాసము, విధేయత మరియు దేవుని యందలి సంపూర్ణ నమ్మకమే అబ్రహామును దేవుని స్నేహితునిగా నిలిపినవి.
Like, share, subscribe.